హాయ్ అండి, మీరు చూస్తున్నది AIMG YouTube channel. నా పేరు గౌస్ అండి. ఇవాళ మనం చర్చించుకునేది KOVA బన్ సంఘటన గురించి మనం చర్చించుకుందాం. దానిలో ముఖ్యంగా ఆ కోవా బన్లో హలాల్ అంటే ఏమిటి, దాని గురించి మనం క్లియర్గా క్లుప్తంగా చర్చించుకుందాం. అది చర్చించుకునే ముందు ఆ KOVA బన్ అమ్మే అతను, అతని పేరు ఒలి, అతని పూర్తి పేరు షేక్ ఒలి, కర్నూలు జిల్లాకు చెందిన ఒక చిన్న వ్యాపారి. అతను జాతరలకు వెళ్ళి, దర్గాలకు వెళ్ళి, ఇస్తమాలకు వెళ్ళి అతను తన కోవా బన్ను అమ్ముతాడని అతను స్వయంగా చెప్పాడు. సమ్మక్క సారలమ్మ జాతరకు వెళ్ళినప్పుడు ఒకటి అనుకోని ఘటన సంఘటన జరిగింది. ఆ సంఘటన గురించి మనం ఇవాళ చర్చించుకుందాం. ఆ సంఘటన జరిగిన తర్వాత ఎంతమంది అండి, ఎంతమంది అతనికి సపోర్టుగా నిలిచారు. వాహ్వా వాహ్వా, ఇదేనండి భిన్నత్వంలో ఏకత్వం. కుల మతాలకు అతీతంగా అందరూ సపోర్ట్గా ఉన్నారు. నేను కోరుకునేది ఇదేనండి, ఇలాంటి భారతదేశం మనకు కావాలి. దీనికోసం ప్రతి హిందువు, ప్రతి ముస్లిం, ప్రతి సిక్కు, ప్రతి క్రిస్టియన్ సహకరించాలి. అందరూ కలిసి మెలిసిగా ఉండాలి. ఇక్కడ భేదాభిప్రాయాలు ఉన్నట్లయితే ఎన్నో కోట్లాటలు జరుగుతాయి. కానీ మనం భేదప్ర భేదాభిప్రాయాలుగా ఉండకూడదు. ఒకరిని ఒకరు దూషించకూడదు, ఒకరితో ఒకరు గొడవ పడకూడదు. కలిసి మెలిసి సంతోషంగా జీవించాలనేది నా కోరిక. గాంధీ గారు ఒక విషయం చెప్పారు, హిందూ ముస్లిం బాయ్ బాయ్, దేశం అనేది ఐక్యంగా ఉండాలి, మతం మనిషి హృదయంలో ఉండాలి, గొడవలు కాదు. దీని ద్వారా మన భారతదేశంలో శాంతి సామరస్యాన్ని మనం చూడగలుగుతాం. హరివంశరాయ్ బచ్చన్ లాంటి భావనతో రాసిన ఒక చిన్న కవిత్వ భావం మీకు చెప్తాను. నా హిందూ హోతా నా తూ ముసల్మాన్ హోతా, నా హిందూ హోతా నా ముసల్మాన్ హోతా, తూ భీ ఇన్సాన్ హోతా my భీ ఇన్సాన్ హోతా. నా హిందూ హోతా నా తూ ముసల్మాన్ హోతా, తూ భీ ఇన్సాన్ హోతా my భీ ఇన్సాన్ హోతా. అంటే నేను హిందూ కాకపోతే, నువ్వు ముస్లిం కాకపోతే ఇద్దరము మనుషులమే. మనలో మానవత్వం అనేది ఉండాలి. ఆ మానవత్వం ఈరోజు మనం కులాలకు మతాలకు అతీతంగా చూడడం జరిగింది. ఈ సంఘటన జరిగిన తర్వాత ఒలిగారి గ్రామస్తులు ముందు నిలబడి అతనికి సపోర్టుగా నిలబడ్డారు. ఇది ప్రశంసించదగ్గ విషయం అండి. అదేవిధంగా యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు, అదేవిధంగా తులసి చందన గారు, అదేవిధంగా కలోజీ టీవీ దాసరి శ్రీనివాస్ గారు, పృథ్వీ గారు, ఈ నైన్ సిక్స్ టీవీ సంతోష్ గారు, అశోక్ గారు, జర్నలిస్ట్ అశోక్ గారు, ఇదే విధంగా చాలామంది ఈ సంఘటనలో స్పందించారు. ఇంకా చాలామంది ఉన్నారు, కానీ అందరి పేర్లు తీసుకోలేకపోతున్నా, కానీ వాళ్ళందరూ స్పందించారు. వాళ్లకు నా యొక్క సలామండి, నా యొక్క అభినందనలండి. మనం నలుగురం అన్నాదమ్ముళ్ళం, హిందూ, ముస్లిం, సిక్, ఈసాయి, మనం కలిసిమెలిసి ఉండాలి, ఐక్యత ఉండాలి. మనల్ని చూస్తే వేరే దేశస్తులు మనల్ని చూసి వణకాలి. ఈ విధంగా మనలో కలిసిమెలిసి ఉండే భావన ఉండాలి. ప్రముఖులు లోకేష్ గారు, అదేవిధంగా ప్రముఖులు నాగేంద్ర బాబు గారు, అదేవిధంగా ప్రముఖులు అసదుద్దీన్ ఓవైసీ గారు స్పందించడం మనకు చాలా సంతోషదాయకరమైనది. ఇలాంటి సంఘటనప్పుడు ఇలాంటి వాళ్ళు కూడా స్పందించడం చాలా ఆనందదాయకం. ఈరోజు హలాల్ గురించి తెలుసుకుందాం. హలాల్ అంటే ఏమిటి, దాని గురించి క్లియర్గా మీకు అర్థమయ్యేటట్టు నేను చెప్పడానికి ట్రై చేస్తాను. హలాల్ అనేది అరబిక్ పదం. దీని అర్థం అనుమతించబడినది లేదా ధర్మబద్ధమైనది లేదా చట్టబద్ధమైనది. అర్థమైందండి? హలాల్ అంటే ఏందో స్పెషల్ కాదు. ఎవరో చెప్పారు కదా, డబల్ రొట్టిని కట్ చేసి దాని మీద ఊసి ఇవ్వడం, ఇది హలాలు కాదు. ఏ ఒక్క తినే బండరాల మీద తిని ఊయడం అనేది ఇస్లాం పద్ధతిలో లేదు. ఓన్లీ హలాల్ అంటే అనుమతించబడడం. అది అరబీ భాషలో హలాల్ అంటారు, తెలుగు భాషలో అనుమతించబడినది లేదా ధర్మబద్ధమైనది లేదా చట్టబద్ధమైనది. ఇస్లాం మతంలో ముస్లింలు తినడానికి, తాగడానికి, ఉపయోగించడానికి అనుమతించిన ఆహారం, పానీయాలు, వస్తువులను హలాల్ అంటారు. అంటే అనుమతించబడిన తినే ఆహారాన్ని, తాగే పానీయాలను, ఉపయోగించే వస్తువులను అనుమ ఏదైతే అనుమతిస్తారో ఆ అనుమతిని హలాల్ అంటారు. దీనికి వ్యతిరేకంగా హరాం అంటారు. అంటే అనుమతించబడనిది, ధృవీకరించనిది. అంటే మనకు ఏదైతే మనం చెయ్యకూడదో దానిని హరాం అంటారు. ఏదైతే మనం చేయడానికి అనుమతించారో దాన్ని హలాల్ అంటారు. ఏదైతే చేయడానికి అనుమతించలేదో దానిని హరాం అంటారు. ఇది హలాల్. హలాల్ అంటే ఉయ్యడం, తీయడం కాదండి, తుపుకు తుపుకు కాదండి. ఈ హలాల్ అంటే ఓన్లీ అనుమతించడం.
దీన్ని హలాల్ అంటారు. ముఖ్యంగా ఆహార విషయంలో ముస్లిమ్స్ హలాల్ తినడం అంటే ఖురాన్ హదీస్లో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు బోధలు చెప్పిన నియమాల ప్రకారం తయారైన శుద్ధమైన ఆహారాన్ని తినడం, దీన్ని హలాల్ అంటారు. అదేవిధంగా పండ్లు, కూరగాయలు, ధాన్యాలు, పాల ఉత్పత్తులు సాధారణంగా హలాల్ అంటే ఇవి తినడానికి అనుమతించబడినది. దీనిలో ఏమి కలపకపోతే, అంటే ఏదైతే హరాం, ఏదైతే మనకు అనుమతించబడనేదో వాటిని వీటిలో కలిపితే ఇవి కూడా హరాం అవుతాయి. అప్పటిదాకా ఇది హలాల్. మద్యం, మత్తు పదార్థాలు, ఆల్కహాలు పూర్తిగా హరాం. ఇవి మనకు అనుమతించబడలేదు కాబట్టి ఇవి మనకు హరాం. ఆహారంలో హరాం పదార్థాలు కలిసి ఉండకూడదు. తినే ఆహారంలో ఉమ్మడం, స్పిట్టింగ్ ఇన్ ఫుడ్ ముస్లిం ఆచారంలో ఉందా? ఈ ముస్లిం ఆచారంలో లేదు. ఇస్లాం ధర్మంలో ఆహారంలో ఉమ్మడం ఏ ఆచారంగా లేదు మరియు అది హలాల్ ప్రక్రియలో భాగం కాదు. ఇది పూర్తిగా తప్పుడు ప్రచారం, మిస్ఇన్ఫర్మేషన్ మరియు ఇటీవలి సోషల్ మీడియాలో వైరల్ అయిన ఫేక్ న్యూస్లలో ఇది ఒకటి. అయితే తినే ఆహారంలో ఉమ్మడం, స్పిట్టింగ్ ఇన్ ఫుడ్ ముస్లిం ఆచారంలో లేదు. ఇది ఇస్లాం ధర్మంలో ఆహారంలో ఉమ్మడం ఏ ఆచారంలో లేదు మరియు ఇది హలాల్ ప్రక్రియలో భాగమే కాదు. ఇది పూర్తిగా తప్పుడు ప్రచారం. అర్థమైందా అండి? ఈ ఉయ్యడం అనేది హలాల్ అనేది ఏదైతే ఏదైతే ప్రచారం చేస్తున్నారో ఇది తప్పుడు ప్రచారం. మన ఇస్లాం ధర్మంలో ఉయ్యడం అనేది లేదు. ఇస్లాంలో ఇలాంటివి బోధించదు, బోధించరు. ఇస్లాంలో ఇలాంటివి బోధించరు. ఇస్లాంలో ఉమ్మడం అనేది లేదు. ఓకేనండి, క్లియర్గా. ఇస్లాంలో ఎవరైనా ఇలా మేము ఇన్ని సంవత్సరాల నుండి ఉంటున్నాము, ఎప్పుడైనా మీరు మీ పక్కింటి వాళ్ళు ముస్లింలు ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే మీ పక్కింటి వాళ్ళు కంపల్సరీ మీకు తెలుస్తుంది వాళ్ళు ఊస్తున్నారా లేదా, ఇలాంటి లేవండి. ఏ ముస్లిం, నేనే కాదు, ఏ మన ఇండియాలో ఉంటున్న ఏ ముస్లిం అయినా తన ఆహార పదార్థాలు ఉయ్యడం అనేది అది చెబుతానికే ఎంతో గలీజ్గా ఉంది. కానీ ఇలాంటి వాటివి మన ఆచారాలలో లేవు. ముస్లిం ఆచారంలో ఒకవేళ ఉంటే ముస్లిం ఆచారం ఇండియానే కాదు, సౌదీ అరబ్ ఏదైతే దేశాలు ఉన్నాయో ఆ ప్రతి దేశంలో ఇలాంటివి ఆచారం జరుగుతుంది. కానీ మీరు ఎప్పుడైనా విన్నారా? వినలేదు. అంటే ఇది ముస్లిం ఆచారంలో లేదు, ఇది ఫేక్ న్యూస్.
ఆహారం శుభ్రంగా ఉంచుకోవడం, దాన్ని తయ్యబు అంటే శుభ్రంగా ఆరోగ్యకరంగా ఉండాలి. ఉమ్మడం వల్ల ఆహారం అపవిత్రమవుతుంది, దీనిని నజీస్ అవుతుంది, కాబట్టి అది హరాం యాని నిషిద్ధం. ఎవరైతే ఆహారంలో ఇలాంటివి ఉయ్యడం జరుగుతుందో దానిని అరబ్బీలో నజీస్ అంటారు. అంటే మనకు హరాం, అది నిషిద్ధం. అర్థమైందండి? ఆహారాన్ని మనం తినే ఆహారాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. మీరు చూసినట్లయితే రంజాన్ పండుగని మీరు ఎప్పుడు చూస్తుంటారు? ప్రతి ఒక్క ముస్లిం జరుపుకుంటారు. ఆ ముస్లిం జరుపుకునే రంజాన్ నెలలో ఉపవాసాలు ఉంటారు, మరియు దావతులు ఇస్తారు. ఎప్పుడైనా మీరు చూశారా ఒక ముస్లిం తను ఒక పొద్దు ఉండి తను తన ఆహార పానీయాల మీద ఉయ్యడం అనేది మీరు ఎప్పుడైనా చూశారా? లేదు. అంటే ఇది ఫేక్ న్యూస్ అన్నమాట. అర్థమైందండి? ఇస్లాం ధర్మంలో లేదు, లేదు ఉమ్మడం అనేది లేదు. ఇస్లామిక్ స్కాలర్లు మరియు హలాల్ సర్టిఫికేషన్ బాడీలు, ఉదాహరణ జకీమ్ మలేషియా, హలాల్ ఇండియా స్పష్టంగా చెబుతున్నారు, ఆహారంలో ఉమ్మడం అనైతికం, అసభ్యకరం, అపవిత్రం చేసేది మరియు హలాలుకు వ్యతిరేకం. అర్థమైందండి? అలాంటి పనులు ఎవరైనా చేస్తే అది అపవిత్రం, హరాం, అది తినడానికి అనుమతి లేనిది, అనైతికం, అసభ్యకరం, అపవిత్రం, హలాల్ అనేది కాదు, హలాల్కు వ్యతిరేకం, హరాం. ఇస్లాంలో ఇలాంటి ఆచారాలు లేవు. ఆహారంలో ఉద్దేశపూర్వకంగా ఉమ్మడం హరాం మరియు అసభ్యకరం. సంక్షిప్తంగా ఇస్లాంలో ఆహారంలో ఉమ్మడం ఆచారం లేదు, అది హరాం మరియు శుభ్రతకు వ్యతిరేకం. ఈ తప్పుడు ప్రచారం ఎక్కడి నుంచి వచ్చింది? భారతదేశంలో తమిళనాడు, కేరళ, యూపీ మొదలైన కొన్ని సోషల్ మీడియా పోస్టులు, వీడియోలు వైరల్ అయ్యాయి. ముస్లిం హోటళ్లలో ఉమ్మి వేస్తేనే హలాలని కోర్టు కేసుల్లో తమిళనాడు లేదా కేరళ ముస్లిం సంఘాలు ఇలా అంగీకరించాయని క్లెయిమ్లు వచ్చాయి. కానీ ఇవి పూర్తిగా ఫేక్ అని ఫ్యాక్ట్ చెక్ సైట్లు తెలియజేశాయి, స్పష్టం చేశాయి. ఫ్యాక్ట్లీ, తెలుగు పోస్ట్, సమయం, సమయం పాయింట్ మొదలైనవి స్పష్టం చేశాయి. ఎటువంటి కోర్టు ఆమోదించలేదు. ముస్లిం సంఘాలు ఇలాంటి వాదన చెయ్యలేదు. ఇది ఇస్లామోఫోబియా, ముస్లిం వ్యతిరేక ఆధారిత కాన్స్పిరసీ థియరీలలో భాగం, హలాల్ను బ్యాడ్గా చూపించడానికి.
అర్థమైందండి? ఇవి అన్నీ ఫేకుగా స్పష్టమైనవి. ఏదైతే వీడియోలో మీకు చూపిస్తున్నారో ఆ వీడియోలు ఫేక్ అని కోర్టులో క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. ఈ ఇది హలాలని ఏ యొక్క ముస్లిం సంఘాలు ఆ కోర్టులో అయితే వాటి గురించి కొట్లాడింది లేదు. ఎందుకంటే ఆచారంలో లేనప్పుడు వాటి గురించి ఎందుకు కొట్లాడుతుంది చెప్పండి? వాటి గురించి ఎందుకు కేసు ఫైల్ చేస్తారు చెప్పండి? ఇవి ఫేక్ న్యూస్లు అండి. అర్థమైంది కాండి? ఇదండి. సో హలాల్ అనేది ఒక అంగీ అనుమతించబడిన దానిని హలాల్ అంటారు, అనుమతించబడని దానిని హరాం అంటారు. ఇదేనండి, దీని తప్పించి ఏమీ లేదు. ఏ బన్ను జిహాదు లేదు. నాకు తెలిసినంత వరకైతే ఇలాంటి ఏమీ లేదు. ఒకవేళ ఇలాంటి ఏమైనా ఉంటే మీరు అటువంటి వాటిని మీరు పట్టుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే అందరం కలిసి మెలిసి ఎంతో సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటూ ఈ వీడియోను ముగిస్తున్నాను.